ఓం నమో నారాయణాయ. ఓం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం గం గణపతయే నమః. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరో. ఓం నమః శివాయ. పరమేశ్వరాభ్యాం నమః. వీక్షించేటటువంటి నవగ్రహ భక్తులందరికీ కూడా మరి ఈ మాసం అనగా జూన్ మాసం 15వ తేదీ నుండి జూలై మాసం 16వ తేదీ వరకు కూడా సూర్యుడి యొక్క సంక్రమణం మిథున రాశిలోకి ప్రవేశం. అంటే సూర్యుడు ఇప్పటి వరకు కూడా ధనస్థానమైనటువంటి వృషభ రాశిలో ఉండి ఇప్పుడు ఈ జూన్ నెల 15వ తేదీ నుండి కూడా తన యొక్క మిత్రరాశి అయినటువంటి మిత్రుడు ఆల్రెడీ అక్కడ ఉన్నటువంటి మిథున రాశి వ్యాపార క్షేత్రము, మంచి కమ్యూనికేషన్ క్షేత్రము, అట్లాగే ట్రాన్స్పోర్ట్, ఇంపోర్ట్ అండ్ బిజినెస్కి సంబంధించినటువంటి క్షేత్రము. మరి ఈ క్షేత్రంలోకి రవి చాలా హుందాగా, హోదాగా, ఎంతో రాజకీయ లబ్ధితో ఎన్నో రాశుల వారికి ఎన్నో రకాలైనటువంటి మంచి అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేసేటటువంటి ఈ యొక్క మిథున సంక్రమణం చాలా విశేషప్రదమైనటువంటిది. ఈ యొక్క మిథున రాశిలో రవి ఆరుద్ర నక్షత్రంలోకి వచ్చినప్పుడు, అంటే దాదాపుగా జూన్ ఎండింగ్ తర్వాత ఉరుములతో మెరుపులతో కూడినటువంటి ఎన్నో వర్షాలు చక్కగా మానవాళిని తరింపజేస్తూ ఉంటాయి. అంటే ఋతువు కొంచెం మారేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ముఖ్యంగా మేషరాశి పర్యంతం కూడా మీనరాశి వరకు ఒక్కొక్క రాశి ఒక్కొక్క పోర్ట్ఫోలియోని కలిగి దాని ఆధిపత్య గ్రహాలు ఎన్నో రకాలైనటువంటి ఫలితాలని, ప్రభావాలని మన మీద కాంతి రూపకంగా వెదజల్లుతూ ఉంటారు. ఇవన్నీ కూడా మనము పూర్వజన్మల్లో చేసుకున్నటువంటి సుకృతాలను బట్టి, దుష్కృతాలను బట్టి ఈ జన్మలో మన జాతకానుసారము జాతక చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితులు, అవి ఉన్నటువంటి నక్షత్రానుసారంగా ఇప్పుడు ప్రజెంట్ గోచారంలో మనకి జాతకరీత్యా ఉన్నటువంటి చంద్రుణ్ణి అనుసరించి వింశోత్తరి దశారీత్యా ఏ దశలు, అంతర్దశలు, విదశలు నడుస్తున్నాయి, ఆ యొక్క దశానాథులు మరి ఇప్పుడు ప్రజెంట్ లగ్నరీత్యా ఎక్కడున్నారు, అట్లాగే మన యొక్క గోచారంలో చంద్రుడు చాలా విశేషమైనటువంటి ప్రభావాన్ని మన మనసు మీద ప్రభావితం చూపిస్తూ ఉంటాడు. కాబట్టి అంటే జాతకం అనేటటువంటిది లైఫ్ ఈవెంట్స్ అని తెలియజేస్తే, గోచారం అనేటటువంటి చంద్రుడు మానసిక స్థితిని తెలియజేస్తూ ఉంటాడు. కాబట్టి ఈ యొక్క మానసిక స్థితి గ్రహాల మీద ఆధారపడి అవి ఉన్నటువంటి నక్షత్రాల ద్వారా ఏ ఏ రాశుల వారికి ఏ ఏ ఫలితాలని ఏ ఏ రకాలుగా కలుగజేస్తారు అనేటటువంటిది మనం మొత్తంగా చెప్పుకోలేకపోయినా కొంచెం క్లుప్తంగా మనకున్నటువంటి వాడుక భాషలో మనకున్నటువంటి వ్యవహారికంగా జరిగేటటువంటి ఎన్నో మరి ఈ రవిగ్రహం నుంచి కేతుగ్రహం వరకు ఉన్నటువంటి ఆ గ్రహాల యొక్క యుతులు, నక్షత్ర స్థితులు, గతులు, అట్లాగే వాటి యొక్క వీక్షణల ఆధారంగా ఏ ఏ రాశుల వారికి ఏ ఏ భావాలు, ఏ ఏ భావాల్లో ఉన్న గ్రహాలు ఏ విధంగా యాక్టివేట్ చేస్తాయి అనేటటువంటి విషయ పరిజ్ఞానాన్ని తెలుసుకోవడానికి ఈ మిథున సంక్రమణంలో రవి యొక్క ప్రవేశము, రవితో పాటుగా బుధుడు, అట్లాగే గురుడు. ముఖ్యంగా ఈ బుధుడు ఈ యొక్క మిథున సంక్రమణం చేసినటువంటి రవిక్షేత్రంలో 22వ తేదీ వరకు, అంటే జూన్ 22వ తేదీ వరకు గురుడితోనూ బుధుడు రవితోనూ కలిసి తన యొక్క స్వక్షేత్రములో ఉండటం చాలా విశేషప్రదం. అంటే వ్యాపారస్తులకి, ఉద్యోగస్తులకి, అట్లాగే ముఖ్యంగా ధన సంపాదన కోసం గురిపెట్టినటువంటి వాళ్ళందరికీ కూడా చాలా విశేషమైనటువంటి స్థితి ఈ నెల అని చెప్పుకోవచ్చు. అట్లాగే కుజకేతువులు సింహరాశిలో ఉండటం, అట్లాగే శని మహానుభావుడు మీనరాశిలో ఉన్నాడు, రాహువు కుంభరాశిలో ఉన్నాడు, శుక్రుడు మేషరాశిలో ఉన్నాడు. తదుపరి ఈ నెలాఖరికి జూన్ 29వ తేదీన శుక్రుడు తన స్వక్షేత్రమైనటువంటి తన యొక్క వృషభ రాశిలోకి చక్కగా సంచారం చేయడం కొన్ని రాశుల వారికి అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తున్నాయి. కాబట్టి మేషరాశి నుంచి మీనరాశి వారి వరకు ఏ ఏ నక్షత్రాల వారికి, ఏ ఏ రాశుల వారికి ఈ గ్రహాలు ఏ విధమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తాయి, వారు ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలి, ఏ రకమైనటువంటి గ్రహాన్ని ఆరాధించాలి, ఆ గ్రహ అధిష్టాన దేవతని ఉపాసించాలి, అంటే ప్రార్థన చేయాలి, పూజ చేయాలనే విషయాన్ని తెలుసుకోవాలి. అట్లాగే ఈ యొక్క జ్యోతిష్యాన్ని నమ్మటం అనేటటువంటిది మాత్రమే మన సనాతన ధర్మంలో ముఖ్యమైనటువంటి విషయం. జ్యోతిష్యాన్ని నమ్మాలి, దాని తగ్గ పరిహారాలు చేసుకుంటూ ఈ రోజు ఏ విధంగా అయితే మన శరీర ధర్మానికి భుక్తి ఆహారం అనేటటువంటిది ఎంత ఉపయోగమో ఆ భుక్తిని సూర్యుడి ద్వారా మిగతా గ్రహాల ద్వారా మనం చక్కగా అనుభవిస్తూ ఉంటాం. కాబట్టి గ్రహస్థితిని నమ్ముకోవాలి, దానికి సంబంధించిన దైవాల్ని ప్రార్థన చేసుకోవాలి. బ్రాహ్మణుల ద్వారా మంత్రోచ్చారణల ద్వారా వారి యొక్క ఆశీర్వచన బలంతో మన యొక్క జీవితాలని చాలా ప్రశాంతంగా, నిండుగా, అన్ని రకాలైనటువంటి సౌఖ్యాలతో గడపడం అనేటటువంటిది భగవంతుడు మనకి ఈ జన్మలో ఇచ్చినటువంటి భగవత్ భాగ్యంగా మనం భావిస్తూ, మరి ద్వాదశ రాశుల వారికి ఈ యొక్క జూన్ 16వ తేదీ 15వ తేదీ నుండి జూలై 16వ తేదీ వరకు ఏ విధమైనటువంటి ఫలితాలను మనకి కలుగజేస్తున్నారో చక్కగా తెలుసుకుందాం. మకర రాశి. మకర రాశి వారికి మరియు ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాల వారు, అట్లాగే శ్రవణ నక్షత్రము ధనిష్ట 1, 2 పాదాల వారు ముఖ్యంగా ఈ జూన్ 15వ తేదీ నుండి జూలై 16వ తేదీ వరకు మిథున రాశిలో రవి సంక్రమించినటువంటి సమయంలో వీరికి ఈ నెల రోజులు కూడా మకర రాశి వారికి తృతీయంలో ఉన్నటువంటి శని అత్యద్భుతమైనటువంటి సంకల్ప సిద్ధిని, ధైర్య సాహసాలని, పరాక్రమవంతమైనటువంటి ఆలోచనల్ని, తమ యొక్క స్వయం కృషి చేత ఎటువంటి కార్యాన్నైనా సాధించగలం అనేటటువంటి కార్యశీలతని, కార్యదక్షతని కలుగజేస్తున్నారు. ఎందుకంటే శని మహానుభావుడు తన యొక్క సొంత నక్షత్రంలో ఉండటం విశేషప్రదం. కాబట్టి వీరి యొక్క శ్రమ ఎంత పడితే, శని శ్రమకు కారకుడు, ఎంత కష్టపడితే అంత కార్యదీక్ష వీరికి కలుగుతుంది. ధనం కూడా చక్కగా వస్తుంది. దూర ప్రాంతాల నుంచి ఆదాయం ఉద్యోగ రూపకంగా వస్తుంది. అనుకూలమైనటువంటి పరిస్థితులుగానే ఉంటుంది. చక్కటి ధనలాభము, కార్యలాభ సిద్ధి మకర రాశి వారికి కలుగుతుంది. అట్లాగే కాస్త ప్రయాణాల రీత్యా ధనం నష్టపోయే అవకాశం కూడా కలుగుతుంది. ఆ దేవాలయాలకు, తీర్థయాత్రలకు వీరు వెళ్తూ ఉంటారు. వెళ్ళినప్పుడల్లా ధనం కాస్త ఖర్చు అవుతుంది. దాని ద్వారా పూర్వజన్మలో కొంత దుష్కర్మలతో ఈ శని ఇచ్చేటటువంటి పాప ఆ కర్మలని తప్పించుకునే మార్గము ఇప్పుడు వీరికి లభిస్తుంది. పూర్వజన్మ దుష్కృతాలని ఈ జన్మలో ఈ యొక్క తీర్థయాత్రలకు చేసుకోవటం ద్వారా సుకర్మలుగా వీరికి చక్కటి కార్యదక్షతని కలుగజేస్తున్నాయి. ద్వితీయంలో ఉన్నటువంటి రాహువు కుటుంబంలో పొరపచ్చాలని, కుటుంబంలో విభేదాలని, ఇబ్బందులని, మాట పట్టింపులని, కుటుంబ అసౌకర్యాల్ని, ఒక్కోసారి ఇంట్లో భోజనం కూడా సరిగ్గా పెట్టలేనటువంటి పరిస్థితి వీరికి కలుగుతుంది. అందుకని కుటుంబంతో జాగ్రత్తగా ఉండండి, లేనిపోని అబద్ధాలు చెప్పకండి. మీ యొక్క కోరికలు నెరవేరడం కోసం మకర రాశి వారు కుటుంబంలో లేనిపోని అబద్ధాలు చెప్పకండి. అబద్ధాలు చెప్తూ బతికేస్తే ఆ క్షణం మాత్రమే ఆ భ్రాంతికి రాహువు మిమ్మల్ని చక్కటి సౌఖ్యాన్ని ఇస్తారు, కానీ లేనిపోని సమస్యల్ని కలుగజేస్తారు మకర రాశి వారు. అట్లాగే గవర్నమెంట్ పరంగా ఆకస్మికంగా ధన నష్టాన్ని కూడా కలుగజేస్తున్నాడు ఈ రాహువు. అంటే ప్రభుత్వ ఉద్యోగస్తులకు కానీ IT డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళకు కూడా ఒక రకంగా ఈ రాహువు వలన ఇబ్బందులు కలుగుతున్నాయి. అట్లాగే మకర రాశి వారికి చతుర్థంలో ఉన్నటువంటి శుక్రుడు విశేషమైనటువంటి గృహ సౌఖ్య లాభాన్ని కలుగజేస్తున్నాడు. విద్యార్థులకి మేధస్సుని చక్కగా ప్రసాదిస్తున్నాడు. అట్లాగే పంచమాధిపతి అయినటువంటి ఈ శుక్రుడు వీరికి స్ఫురణ శక్తిని పెంచేటటువంటి పరిస్థితి ఈ నెలాఖరు తర్వాత ఉంటుంది. వీరు రాసేటటువంటి ప్రతి ఎగ్జామ్స్ లో కూడా చక్కటి ప్రతిభావంతులుగా వీరికి కీర్తి ప్రతిష్టలు దొరుకుతున్నాయి శుక్రుడి వలన. అట్లాగే గృహంలో మాతృ సౌఖ్యము కలుగుతుంది. తల్లిని చూడటానికి వీరు చక్కగా ప్రయాణం చేసి తల్లి యొక్క ఆశీర్వచనాన్ని కూడా పొందే అవకాశం కలుగుతుంది. ముఖ్యంగా ఆరో స్థానంలో ఉన్నటువంటి రవి వీరికి ఇప్పుడు ఉన్నతమైనటువంటి ఆకస్మికంగా గవర్నమెంట్ జాబ్ని, గవర్నమెంట్ ఉద్యోగాన్ని కూడా కలుగజేస్తున్నాడు.
అయితే 6లో ఉన్నటువంటి గురుడు మాత్రము అనుకూలంగా లేకపోవటం వలన చేసే ప్రతి పని యందు కూడా సంకల్ప దీక్షలో కాస్త వేరియేషన్ రావటం ద్వారా, సహాయ సహకారాలు ఏది అందకపోవటం ద్వారా, ముఖ్యంగా విదేశాలలో పనిచేసేటటువంటి వారికి ఉద్యోగంలో అవకాశాలు లభిస్తున్నట్టు ఉన్నప్పటికీ కూడా గురువు యొక్క అనుకూలత లేకపోవటం వలన జరిగే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. అట్లాగే బుధుడు యొక్క పరిస్థితులు బాగుండటం ద్వారా ఈ నెల 23వ తేదీ వరకు వీరు అనుకున్నటువంటి ప్రతి కార్యము కూడా సిద్ధిస్తుంది. చక్కటి ఆ బంధుమిత్రాదుల యొక్క సుఖ సౌకర్యాలు కలుగుతాయి. వారితో కూర్చొని విందులు వినోదాలతో చక్కటి భోజనాన్ని స్వీకరించే పరిస్థితి మకర రాశి వారికి కలుగుతుంది. వీరి యొక్క వాక్కు వీరికి ఉన్నతమైనటువంటి వ్యాపార వృద్ధిని కలుగజేస్తుంది, వ్యాపార ఆకర్షణ కూడా కలుగజేస్తుంది. అట్లాగే <clears throat> మకర రాశి వారికి ముఖ్యంగా చెప్పుకోవాల్సింది అష్టమంలో ఉన్నటువంటి కుజుడు, కేతువు. కొన్ని ప్రమాదాలు, ఆకస్మికంగా కొన్ని ఇబ్బందులు కలగడానికి అవకాశం ఉంటుంది. చెరసాలలు కూడా కలిగే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా అష్టమంలో ఉన్నటువంటి కుజకేతువులు వీరిని చాలా చాలా ఇబ్బందులకు గురి చేస్తాయి విద్యార్థులు. ముఖ్యంగా లేనిపోని దురలవాట్ల దగ్గరికి వెళ్ళకండి. నాకు ఇది కావాలి అని కోరుకోకండి. నాకు ఈ వెహికల్ కావాలి, నాకు ఈ బండి కావాలి అని గొడవ చేయకండి, మారాం పెట్టకండి. ఎందుకంటే మీ తండ్రి గారి యొక్క ఉద్యోగ ధర్మం మీద, వ్యాపార ధర్మం మీద ఆధారపడి ఉంటుంది మీ జీవితం. కాబట్టి విద్య యందు మాత్రమే మీరు పెట్టండి. ఎందుకంటే కొంచెం ఈ 2 నెలలు విద్యార్థులకి ఇబ్బందిగానే చెప్పుకోవాలి. ముఖ్యంగా ఇల్లు కట్టుకోవాలనుకునే వాళ్ళు, రియల్ ఎస్టేట్ వ్యవస్థలో ఉన్నటువంటి వాళ్ళు సుబ్రహ్మణ్య ఆరాధన, సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనాలు చేయండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క అష్టోత్తర శతనామార్చన రోజు ఇంట్లో చేయండి. దాని ద్వారా మీకు శుభం కలుగుతుంది. ముఖ్యంగా గణపతి ఆరాధన, గణపతి సూక్తము, లక్ష్మీ గణపతి హోమం చేయడం ద్వారా మీకు ఉన్నతమైనటువంటి విజయ లక్ష్య సాధన వైపు మీరు పరిగెత్తే అవకాశం ఉంటుంది. లేకపోతే వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ, మీ యొక్క మానసికంగా గృహంలో కానివ్వండి, అసౌకర్యాలు కలిగి కాస్త పరిస్థితి క్షీణింపు ఎదురవుతుంది. అట్లాగే మకర రాశి వారికి కొంచెం ఈ యొక్క రాహుగ్రహ, కుజగ్రహ, కేతుగ్రహ ప్రభావం వలన దుర్గా హోమాన్ని, గణపతి హోమాన్ని ఒకేసారి చేయించుకునే పరిస్థితి. అట్లాగే కుజుడికి కందులు, కేతువుకి ఉలవలు, రాహుకి మినువులు నానబెట్టి గోమాత కన్నా తినిపించండి, బ్రాహ్మణుడి కన్నా దానం చేయండి. లేకపోతే ఈ మూడు కూడా చక్కగా మరవేసి పక్షులకి దానంగా చేస్తే, పక్షులకు వేస్తే ఆ పక్షులు తినడం ద్వారా మీకు కొంత ఆయుష్కి ఏ ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి ఆయుష్ స్థానంలో ఉన్న కుజకేతువులు ఇబ్బందులు పెడతారు. తస్మాత్ జాగ్రత్త. ఆ సుబ్రహ్మణ్యేశ్వర అనుగ్రహం, దుర్గా అనుగ్రహమే మీకు శ్రీరామ రక్ష అని భావించండి. చక్కగా దత్తాత్రేయుని స్మరించండి. ఉద్యోగంలో ఎదుగుదల మీకు కలుగుతుంది, వ్యాపార వృద్ధి కలుగుతుంది. ఓం స్కంద గణపతయే నమో నమః.